నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో నిన్నటి దాన్ని కంటిన్యూషన్ అండి. ఈయనెవరు? పాండురాజు వచ్చేసి మృగరూపంలో ఉన్నటువంటి మునీశ్వరుల్ని కొట్టున్నాడు కదా, కంటిన్యూషన్. అగస్త్యుడు యాగ దీక్షితుడై ఉండి కూడా వేటాడాడు. సర్వదేవతాహితాన్ని అభిలాషిస్తూ ఆయన యాగానికి విఘ్నాలు కలిగిస్తున్న పశువులను అరణ్యాలలోనికి తరిమేశాడు. అగస్త్యుని మార్గాన్ని అనుసరిస్తే నిన్ను సంహరించడం కూడా నాకు ధర్మమే. నేను ధర్మబద్ధంగానే ప్రవర్తిస్తున్నాను. అయినా నీవు నన్ను ఎందుకు నిందిస్తున్నావు? సో అగస్త్య మహర్షి ఆయన సైతం యాగానికి అడ్డొస్తున్నాయని చెప్పేసి ఊరుకోవాలి, ఆ పశువుల్ని అడవిలోకి తరిమేశాడు. సో అలాంటప్పుడు నేను చేస్తున్న ధర్మమే, సంహరించిన సరే ధర్మమే. అప్పుడు మృగం ఇలా అంది, నరులు తమ శత్రువుల మీదనైనా వారి కష్టాలలో ఉన్నప్పుడు బాణాలు ప్రయోగించరు. చచ్చిన పావుని ఇంకేం చంపుతాంలేరా, వదిలేరా అంటారు. వాడు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నాడు, వదిలేరా అంటారు. లైక్ అది ఇది చెప్తున్నాడు. సో తగిన కాలంలోనే శత్రు సంహారం అభినందనీయమవుతుంది. సినిమాల్లో కూడా చూడండి, రేయ్ వాడి చేతులు ఇప్పుడు వెపన్ లేదు, సో వాడిని వదిలేస్తున్నా, వెపన్తో రమ్మను. That means మంది మార్బలం వెనకాల లైక్ అలా అదే చెప్తున్నాడు. సో శత్రువును కూడా ఎప్పుడు చంపాలి? తగిన కాలంలోనే చంపాలి. మరలా పాండురాజు అంటున్నాడు, మృగమా, రాజులు నిశితాలైన వివిధ ఉపాయాలతో పరాక్రమంతో ఆక్రమించి మృగాలను చంపుతున్నారు అని ప్రమత్తంగా ఉన్నా అప్రమత్తంగా ఉన్నా భేదమేమీ లేదు. కానీ నీవు నన్ను నిందిస్తున్నావు. అంటే శత్రువులు మత్తులో ఉన్నప్పుడు, బెదిరినప్పుడు, పారిపోతున్నప్పుడు చంపకూడదు, కానీ ఆ నియమం మృగాలకు వర్తించదని చెప్పేసి పాండురాజు అంటున్నాడు. మనిషికి శత్రువు అన్నప్పుడు మనిషి, అది మృగాల విషయంలో వర్తించదయ్యా అంటున్నాడు. అప్పుడు మరల మృగం ఎలా అంటుంది, రాజా నీవు నన్ను కొట్టావు కాబట్టి నీవు మృగాలను హింసిస్తున్నావని నిన్ను నిందించడం లేదు. కానీ నీవు దయామయుడివై మైథున కర్మ విరమించునంత వరకు ఆగి ఉండవలసిన అన్నదే నా భావం. సరేరా నాయన, నువ్వు నన్ను కొట్టావని నేను అంటలా, నువ్వు కొంచెం దయతో ఏంటి, నేను శృంగార కార్యక్రమం ఉన్నా కదా, మైథునం జరుపుతున్నాను కదా, సంభోగ కార్యక్రమంలో ఉన్నా కదా, కనీసం అది అయ్యేంత వరకు ఆగాల్సింది కదా. సర్వప్రాణులకు హితమైన అభిష్టమైన వేళలో వనంలో జతకట్టి ఉన్న మృగాన్ని వివేకవంతుడెవడైనా సంహరిస్తాడా? ఇది మృగాలకు సంబంధించి సంభోగం జరిపే సమయం. కప్పులు అన్నప్పుడు మృగాలకు సంబంధించి క్లోజ్గా ఉండే టైము. ఈ సమయంలో బుద్ధున్నోడు ఎవడన్నా కానీ మృగాలని సంహరిస్తాడా? అసలు ఆ రకంగా అడిగేస్తాడా? రాజేంద్ర, నేను కామరూపమైన పురుషార్థాన్ని సఫలం చేసుకోవాలని ఆనందంతో ఈ ఆడు జింకతో జతగట్టి ఉన్న వేళలో దాన్ని నిష్ఫలం చేశావు.
సో పురుషార్థ కామం అంటారు. ఈ కామం అన్నది ఎలా ఉంటుందంటే ఓ రకంగా ధర్మబద్ధమైంది అన్నట్టుగా ఉంటుంది మా నాన్న మనిషితో చేసేటప్పుడు. సో నేను ఆ రకంగా ఉన్నప్పుడు పురుషార్థాలలో అది ఒకటి అన్నట్టు నేను మరి ఆనందంతో ఉన్నాను అండ్ సరైన సమయం, ఆ సమయంలో అసలు నువ్వు దాన్ని పూర్తి కాలేకుండా నిష్ఫలం చేసేసావు. ఇతరులను ఇబ్బంది పెట్టిన పనులనే చేయటంలో ప్రసిద్ధి చెందినటువంటి పురువంశంలో పుట్టిన నీకు ఈ పని తగినది కాదు. అత్యంతము క్రూరమైన పనిని లోకమంతా నిందిస్తుంది. అది స్వర్గాన్ని కీర్తిని కూడా దూరం చేస్తుంది. అది పాపకృత్యం కూడా. దేవ సమానుడైనటువంటి మహారాజా, నీవు స్త్రీభోగాలను గురించి బాగా తెలిసినవాడు, శాస్త్రీయమైన ధర్మార్థాల తత్వం ఎరిగినవాడు. అటువంటి నీవు నరకప్రాప్తి హేతువైన ఇటువంటి పనిని చేయదగదు. నీవు ధర్మార్థ కామాలను విడనాడి క్రూర కర్మలను ఆచరించే పాపిష్ట మానవులను దండించాలి. రాజా, వేళ్లను పండ్లను తిని జీవించే మునిని నేను మృగవేషాన్ని ధరించి నిత్యము సమపరాయణుడినై అరణ్యాలలో నివసించేవాడిని. ఏ తప్పు చేయనివాడను. నన్ను కొట్టి నీవు ఏం సాధించావు? నీవు నన్ను హింసించావు కాబట్టి దానికి ప్రతిగా నిన్ను శపిస్తున్నాను. అడవిలో దొరికే ఏదో పండ్లు, ఫలాలు, దుప్పులు, దుంపలు ఏవో తిని బ్రతుకుతూ ఉండేవాడిని. ఎవరిని కూడా చిన్నపాటి ఇబ్బంది పెట్టలేదే నేను. అటువంటి వాడినైనటువంటి నన్ను నాకిష్టమైనటువంటి పర్సన్తో మైథునంలో నేను ఉండంగా నన్ను ఘోరాతి ఘోరంగా హింసించావు. కానీ దానికి ఖచ్చితంగా నేను శపించాలి. నీవు జతగూడిన ఒక జంటను హత్య చేశావు. నీవు కూడా అవసుడవై కామమోహితుడవైన వేళలో ఇదే విధంగా మైథునాసక్తిని ప్రకటించినప్పుడే జీవితాన్ని ముగింపు చేయగల మృత్యువు నిన్ను ఆక్రమిస్తుంది. సరే, నీవు జతగూడిన ఓ జంటను హత్య చేసావు అంటే మైథునంలో ఉన్నటువంటి ఒక జంటని నువ్వు చంపేశావు. అంటే చావబోయే ముందు ఇదంతా చెప్తున్నాడు. కాబట్టి నువ్వు కూడా కామంతో ఆ కోరికలతో ఉన్నటువంటి మూమెంట్లో స్త్రీని ఎప్పుడైతే సమీపిస్తావో జస్ట్ ఆ ఫీలింగ్స్ వచ్చి రాగానే తనతో కలిసి కలవగానే చనిపోతావు. ఇదే నా శాపం అని చెప్పేసి అన్నాడు. నా పేరు కిందముడు, నేను తపోదీక్షితుడును కాబట్టి మానవ శరీరంతో ఈ పని చేయడానికి సిగ్గుపడ్డాను. సో ఇతనేంటి మునీశ్వరుడు, తపోదీక్షలో ఉంటాడు, ఆ రూపంతో ఉండి అలా స్త్రీలతో సంభోగించాలంటే నా వల్ల అవల, సిగ్గు అనిపించింది. అందుకే నేను మృగరూపం ధరించి నా భార్యతోనే, మరల తన భార్యతోనే జత కట్టాను. అంటే నా భార్యతో నేను జత కట్టా, వేరే వాళ్ళు కూడా కాదు. సో మృగరూపంతో మృగాలతో కలిసి ఈ కీకారణ్యంలో తిరుగుతున్నాను. ఈ విషయం నీ వెరుగు కాబట్టి నన్ను చంపినందువలన బ్రహ్మహత్యా పాతకం నీకంటదు.
మామూలుగా బ్రాహ్మణులను చంపితే బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది కదా, ఇక్కడ నీకు అంటుకోదు. ఎందుకు? నేను బ్రాహ్మణ రూపంలో లేను, మృగరూపంలో ఉన్నా కాబట్టి బ్రహ్మహత్య పాతకం నీకు అంటదు. కానీ మృగరూపాన్ని ధరించి కామమోహితుడినై ఉన్నటువంటి నన్ను సంహరించవు కాబట్టి దాని ఫలితాన్ని మాత్రం తప్పక అనుభవిస్తావు. మూర్ఖుడా, నీవు చేసిన ఈ పనికి ఇటువంటి ఫలితాన్నే పొందగలవు. నీవు కూడా కామమోహితుడవై భార్యతో సంగమించబోవు వేళలో ఇప్పటి నా అవస్థ వంటి అవస్థలో యమలోకానికి వెళ్ళుదువుగాక. సేమ్ ఇందా మనం చెప్పింది, స్త్రీతో కామంతో నువ్వు ఆ వేళలో కనెక్ట్ అవుదామని అనుకున్నప్పుడు కథం, ఇంకా ఏమై చనిపోతావు, పైకి యమలోకానికి వెళ్తావు. బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా, నీవు చర్మదశలో ఏ భార్యతో సంగమిస్తావో ఆమెయే సమస్త ప్రాణులకు దుర్గమమైనటువంటి యమలోకానికి నీవు వెళ్ళినప్పుడు భక్తితో నిన్ను అనుసరింపగలదు. నువ్వు ఏ స్త్రీతో అయితే ఎండింగ్లో సంభోగం జరపాలనుకుంటావో, సెక్సువల్ కలవాలనుకుంటున్నావో, ఆమె నీతో పాటు పై లోకాలకు వచ్చింది. అంటే నీతో పాటు నువ్వు చనిపోయావా, నీతో పాటు ఆమె కూడా చనిపోయింది. ఏ రకంగా? సతీ సాగమనం అన్నట్టు. అది ఆచారం కాదండి, వాంటెడ్గా అప్పుడు కొంతమంది చేసుకునేవాళ్ళు అంతే. సుఖంగా ఉన్న నన్ను దుఃఖానికి చేరువ చేసు. ఇదే విధంగా నీవు కూడా సుఖాన్ని అనుభవించు ఓ వేళలో దుఃఖం నిన్ను ముంచెత్తుతుంది. ఈ మాటలు అని మృగరూపధారైనటువంటి ఆ ముని దుఃఖితుడై ప్రాణాలు విడిచాడు. ఆ క్షణంలోనే పాండురాజు కూడా దుఃఖార్తుడయ్యాడు. ఇంకేముంది, పాండురాజు ఏంటి, చక్కగా కుంతిని పెళ్ళిసుకున్నాడు, మాద్రిని పెళ్ళిసుకున్నాడు. కుంతి అద్భుతమైన సౌందర్యవతి. అండ్ పాండురాజు వచ్చేసి సకల రాజ్యాలు గెలిచాడు, భూలోకమంతా జయించాడు. ఇంక తనకేం కావాలి? పిల్లలు కావాలి, భార్యలతో చక్కగా సంసారం చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఏమైంది? స్త్రీతో కలిసేవాడిని నువ్వు చస్తావరా అన్నాడు. ఇంకేం చేయాలి అతను? ఇంక దేనికి జీవితం? సో ఇంకేడు పొక్కట తక్కువైంది, ఆల్రెడీ ఏడ్ చేశాడు. మరి తర్వాత చనిపోతాడేమో కదా, అది ఎలా ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.